Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో నిర్వహిస్తున్న బొడ్రాయి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం రెండవ రోజు వైభవంగా కొనసాగింది. రెండవ రోజు గురుపూజ, గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ఆరాధన, మండపారాధనలు, ప్రధాన కలశ స్థాపన, ఉపచార పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ పురోహితులు పండితులు వేలేటి జయరామ శర్మ మాట్లాడారు. గ్రామ ప్రధాన దేవత అయిన బొడ్రాయి నాభిశిల భూలక్ష్మీదేవి ప్రతిష్టాపనతో దుబ్బాక ప్రాంతం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉంటారన్నారు. గ్రామంలోని అన్ని కులాల వారు సమిష్టిగా చేసే ఈ పండుగను శుక్రవారం శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారి సంపూర్ణ అనుగ్రహం, త్రయాణిక దీక్షతో స్వామివారి జపోధన కరకములచే యంత్ర స్పర్శతో బొడ్రాయి ప్రతిష్ట మహోత్సవం నిర్వహిస్తామన్నారు. కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ నిష్ఠతో ఉండి దిగ్విజయం చేయాలని కోరారు. కార్యక్రమంలో అన్ని కులాల ప్రజలు, మహిళలు, వేద బ్రాహ్మణులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
దుబ్బాక గ్రామంలో సమస్త ప్రజలకు ఆరోగ్య ఐశ్వర్యాల చేత సుఖశాంతులను ప్రసాదించాలని ఎంతో కాలంగా నిగూఢంగా భూస్థాపితమైనటువంటి ఆ బొడ్రాయి నాభిశిలా దేవతను అందరి సహకారం చేత మరి కొత్త నాభిశిలను ప్రతిష్టాపించాలనే ఉద్దేశం చేత కార్యక్రమాలు మొదలుపడ్డాయి. నిన్న మొత్తం నాభిశిలను గ్రామ ప్రదక్షిణ అందరూ కూడా బిందెలతో సంతోషంగా నీళ్ల చేత ఆ ప్రతిష్టా విగ్రహాన్ని అభిషేకించి రాత్రి తీసుకురావడం జరిగింది. ఇవాళ ప్రతిష్టా కార్యక్రమంలో మొదటి భాగము ఆరంభమైంది. మధ్యాహ్నము ఆ యొక్క ఆవాహిత దేవతలందరూ కూడా ఇప్పుడు పూజించి వాటికి సంబంధించినటువంటి ఆవాహిత దేవత యొక్క హవన కార్యక్రమం ఉంటుంది. జలాదివాసం ఈరోజు పూర్తవుతుంది. రేపు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు మరియు నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ దేవతలకు సంబంధించినటువంటి అధివాస హోమములు అన్నీ కూడా జరుగుతాయి. ఎల్లుండి పదకొండు గంటల చిల్లరకు ప్రతిష్టాపన ముహూర్తం ఉంటుంది. రేపు ఏదో ఒక సమయంలో సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారు విచ్చేసి వారి యొక్క కరకమలముల చేత యంత్రమును స్పర్శించి భక్తులను ఉద్దేశించి ఆధ్యాత్మిక ప్రవచనం ఇస్తారు. కనుక భక్తులంతా సకాలంలో విచ్చేసి రావాల్సిందిగా మేము ప్రజలందరినీ, దుబ్బాక ప్రజలను బంధుమిత్రులతో రావాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం.